AP Deputy CM Kottu Satyanarayana Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జోరుగా ప్రచారం నిర్వహించారు. పెంటపాడు మండలం దర్శిపర్రు, వల్లూరుపల్లి, రాచర్ల, ప్రత్తిపాడు గ్రామాల్లో కొట్టు సత్యనారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో ప్రజలను కలుసుకొని వారికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రజలు వైసీపీ పట్ల ఎంతో సంతోషంగా ఉన్నారని, ఏపీలో వచ్చేది మళ్లీ జగన్ సర్కారేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫ్యాను గుర్తు మీద నేను పోటీ చేస్తున్న విషయం తాడేపల్లి గురించి మీ అందరికీ తెలుసు. అలాగే నర్సాపురం పార్లమెంటు అభ్యర్థినిగా పోటీ చేస్తున్న గూడూరు ఉమాబాల ఆవిడ ఎన్నికల గుర్తు కూడా ఫ్యాను. ఇద్దరు కూడా ఫ్యాను గుర్తు మీద ఓటేసి ఇద్దరిని పెద్ద మెజారిటీతోటి నన్ను ఎమ్మెల్యేగా, ఆవిడని ఎంపీగా గెలిపించాలని రాచర్ల గ్రామ పెద్దల్ని, సోదరిమణుల్ని, సోదరుల్ని అందరినీ ఇచ్చిన ప్రతి హామీని నిలబెడుతూ, ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటూ, ప్రతి ఇంటి కుర్ర పిల్లల్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళని చదివించడం కోసం అనేక రకాలుగా ప్రజల్ని పిల్లల్ని స్కూల్కి పంపించడం కోసం ఆ తల్లికి అమ్మఒడి కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఇచ్చి పిల్లల్ని పంపించమ్మా, నీ పిల్లల భవిష్యత్తు నేను చూసుకుంటాను, నేను చదివిస్తాను, ఒక్క రూపాయి భారం కూడా నీ మీద పెట్టను, అన్ని రకాలుగా కూడా నీ పిల్లల్ని చదివించే బాధ్యత నాది. పిల్లలు చదివే మనం ఇచ్చే ఆస్తి, వాళ్ళు బాగా చదివి పైకి వస్తే మంచి ఉద్యోగాలు సంపాదిస్తే నిన్ను సుఖపెడతారు, దీనికి నువ్వు అశ్రద్ధ చేయకుండా పిల్లల్ని చదివించని ఏ రకంగా అయితే చెప్తున్నాడు. మరి మీరు అందరూ.